ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. మార్చి ఇరవై ఐదు. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదవ వచనం. దేవుడు మనలను రక్షించుటలో ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. రాబో నూతన సృష్టిలో మనలను రాజులనుగా, రాజకుమారులనుగా చేయగోరుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత విమోచించబడిన వారికి అందరికీ ఆ ఆధిక్యత కలదు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ఆ ఉద్దేశంతోనే దేవుడు మన అవసరతలలో, లోపములలో, బలహీనతలలో తన కృపను అందుబాటులో నుంచెను. ఆయన కృపా సింహాసనం ఎదుటకు వచ్చుట ద్వారా మనము కృపను పొందగలము. మన పరీక్షలు, శోధనలు, బాధలు ఏమైనప్పటికీ ఆయన కృప మనకు చాలును. మన అవసరత గొప్ప పర్వతం వలె నున్నప్పటికీ విశ్వాసముతో ఆయన కృపా సింహాసనం ఎదుటకు ధైర్యంతో రమ్మని యేసు ప్రభు తానే మనలను పిలుచుచున్నాడు. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారో వచనం. అందుచేతనే మనము దేవుని కృపను ఇంకనూ ఇంకనూ తెలుసుకొని దానిని ఏ విధంగా పొంది ఆనందించవలనో నేర్చుకొనవలెను. మన క్రైస్తవ జీవితమును కృప ద్వారానే ఆరంభించదుము గాని మానవ అర్హతలను బట్టి కాదు. దేవుడు నిత్యత్వమునకు నిలుచు నీతిని కోరుచున్నాడు. మన నీతికి దేవుని నీతికి పోలికయే లేదు. ఇంత గొప్ప రక్షణను పొందుటకు మనలో ఎవరికి ఏ అర్హత లేదు. ఇది కేవలం దేవుని కృపచేతనే కలిగినది. యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తమునందు విశ్వాసముంచుట ద్వారానే మనం రక్షించబడగలము. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఐదు ఎనిమిది వచనాలు. మరియు దేవుని మహిమను కృపను చూపగలము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదో వచనంలో నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను అని సాక్ష్యమిచ్చుచున్నాడు. అనగా అతడు ప్రభు నిమిత్తము ఏమి చేసినను, ఏ శ్రమ పడినను అది కేవలము దేవుని కృపచేతనే. అతనికి కృప యొక్క సంపూర్ణ అర్థమును తెలియచేయుటకే ప్రభు ఆ శ్రమలు అనుమతించెను. ఆ తర్వాత అతడు ఇట్లు సాక్ష్యమిచ్చెను, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలలోనూ, నిందలలోనూ, ఇబ్బందులలోనూ, హింసలలోనూ, ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనం. ఆ విధముగా మన కష్టములన్నీ దేవుని చేత అనుమతించబడినవి. కృపను గూర్చి తెలుసుకొనుటకు, దాని యందు ఆనందించుటకే ఈ కష్టములు అనుమతించబడినవి.
ప్రపంచమంతటిలో మిక్కిలి బలహీనుడైన విశ్వాసి ఆయన కృపను పొందుట ద్వారా బలవంతుడు కాగలడు. మన బలహీనతలు బుద్ధిహీనతలను బట్టి మనము దుఃఖపడనవసరము లేదు, కృంగిపోనవసరము లేదు. ఎందుచేతననగా కృపా సింహాసనమునొద్దకు ధైర్యముతో వెళ్ళుటకు మనకు ప్రవేశము కలదు. మన కొరకు ఆయన ప్రతిశోధన ద్వారా వెళ్ళవలసి వచ్చినది. అయినప్పటికీ ఆయన పాపము లేనివాడు. అందుచేతనే ఆయన ఇప్పుడు మన మానవ బలహీనతలన్నింటి కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. నా బలము తగ్గిపోవుట, నా శోధన నా శక్తికి మించినదిగా నుండుట, నా విశ్వాసము అంతకంతకు బలహీనమగుట, అనుమానములు హృదయమున నింపబడుట వంటి పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభువా, నీవే నా ప్రధాన యాజకుడవు, దయతో నా పక్షమున విజ్ఞాపన చేసి నన్ను పైకి లేవనెత్తుము, నీ సమృద్ధి అయిన కృపను నాకు అనుగ్రహించుమని ప్రార్థించవలెను. ఆయనే నాకు బలమును, విశ్వాసమును, ధైర్యమును అనుగ్రహించును. దయచేసి నీ పరలోకపు పిలుపును గ్రహించుము. నీవెంత బలహీనుడవైనను నిన్ను తన సింహాసనమునొద్దకు తెచ్చుటకు ప్రభు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాడు. నీకేదైనా అనుమానం వచ్చిన యెడల ప్రధాన యాజకుడైన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క విజ్ఞాపన పరిచర్యను కోరుకొనుము. నీవు ఎదుర్కొను శోధనలను ఆయన కూడా ఎదుర్కొనునని తెలుసుకొనుము. నీవు వెళ్ళుచున్న అనుభవము ఆయనకు స్పష్టముగా తెలియను. ఆయన సంపూర్ణముగా నీకు చాలినంత కృపనిచ్చును. మన పరలోకపు పిలుపు కొరకైన ఆయన కృపను కోరుకొనున్నట్లు ప్రభు మనకు బోధించునుగాక. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.